ఈరోజు మనం మిలిటరీ స్టైల్లో సాంబార్ రైస్ చేస్తున్నామండి. మామూలుగా ఇంట్లో సాంబార్ రైస్ చేయడం కొంచెం పెద్ద ప్రాసెస్లో చూపిస్తాము. ఇంతకుముందు కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. సో ఈరోజు చేసే సాంబార్ రైస్ కొంచెం డిఫరెంట్ అనమాట. ఇందులో మనం బంగాళదుంప, క్యారెట్, బీన్స్ ఇంకా కాలీఫ్లవర్ ఇవన్నీ నేను కట్ చేసి వేస్తున్నాను. ఒక్క నిమిషం, వేసిన తర్వాత ఎందులో వేస్తున్నాను అవన్నీ నేను క్లియర్గా చెప్తాను. అలాగే ఈ కుక్కర్లో రెండు కప్పుల రైస్, రెండు కప్పుల కందిపప్పు రెండింటిని బాగా కడిగి రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల నీళ్ళు, రెండు కప్పుల కందిపప్పుకి నాలుగు కప్పుల నీళ్ళు, అంటే మొత్తం నాలుగు కప్పులకి ఎనిమిది కప్పుల నీళ్ళు వేసుకున్నాం అనమాట. అలాగే అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి ఇందులో వేసేసాను. ఇందులోనే మనం రెండు టీ స్పూన్లంత సాంబార్ పొడి, ఒక టీ స్పూన్ కారం, పసుపు, సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు టమాటాలని కట్ చేసి ఇందులో వేసుకుందాం. రెండు టమాటాలు, కాస్త కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి కొద్దిగా నూనె, ఒక రెండు టీ స్పూన్లంత నూనె వేసి, అలాగే సాంబార్ ఉల్లిపాయలు. ఈ సాంబార్ ఉల్లిపాయలతోనే రుచి చాలా బాగుంటుంది. అన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి మూడు విజిల్లు రానివ్వాలన్నమాట. సింపుల్ ప్రాసెస్, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ కుక్కర్లో మూడు విజిల్లు వచ్చేసాయి, ప్రెషర్ పోయింది. పొయ్యి మీద పెద్ద గిన్నె పెట్టి ఇందులో నేను నెయ్యి వేస్తున్నాను. మామూలుగా మిలిటరీ స్టైల్లో అంటే నెయ్యి ఏం వెయ్యరు, నూనెతోనే తాలింపు చేస్తారు. బట్ మనం ఇంట్లో కాబట్టి, మనకి ఇష్టం కాబట్టి కొంచెం నెయ్యి వేసుకొని తాలింపు చేస్తే బాగుంటుంది. నెయ్యి వేడెక్కే లోపల ఇక్కడ చూడండి, రోట్లో కొన్ని వెల్లుల్లి వేసాను. జస్ట్ ఇలా కచ్చపచ్చగా దంచుకోవడమే. నెయ్యి వేడెక్కింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకొని దంచుకున్న వెల్లుల్లి, ఇందులో మిరియాల పొడి దంచా, అందుకే కాస్త నల్లగా కనిపిస్తుంది మీకు. ఇంతకుముందే మిరియాలు దంచాను అనమాట. అబ్బా, అరోమా అయితే అద్దరిపోయింది అసలు. ఇప్పుడు ఇందులో కాస్త ఇంగు వేద్దాం. వేసి మొత్తం ఒకసారి బాగా వేగిన తర్వాత ఇక్కడ చూడండి, కుక్కర్లో రైస్ పప్పు అంత బాగా ఉడికింది కదా, దీన్ని ఇందులో వేసేసుకోవడమే. మొత్తం బాగా కలిపేసి ఇందులో కాస్త చింతపండు గుజ్జు, కొద్దిగా నీళ్ళు కూడా వేద్దాం. కాస్త నీళ్ళు కూడా వేసేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇదొక స్టైల్ సాంబార్ రైస్. మొన్న ఒకటి చేసాం, అంతకు ముందు కూడా ఇంకో స్టైల్లో చేశాను. ఇలా బాగా కలిపేసి మళ్ళీ ఒక ఉడుకొచ్చిందంటే military style sambar rice ready అయినట్టే. పైనుండి కాస్త నెయ్యి వేసుకొని వడ్డించుకుంటే కనుక చాలా బాగుంటుంది. అప్పడాలతో పాటు తింటే అద్దరిపోతుంది. అంతే అండి, ఒక ఉడుకొచ్చిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే military style sambar rice ready అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే, చాలా ఈజీ ప్రాసెస్. మూడు స్టైల్లో నేను సాంబార్ రైస్ మన ఛానల్లో చేసి చూపించాను. మీకు ఏది కావాలి అంటే అది ఫాలో అయిపోండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.